గ్రేటర్ వరంగల్ మున్సిపల్ పరిధిలోని పైడిపల్లి 3వ డివిజన్ శ్రీ రాఘవేంద్ర నగర కాలనీ వాసులకు మౌలిక సదుపాయాలు లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నామని కాలనీ అధ్యక్షుడు ప్రకాష్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. హన్మకొండలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాలనీ వాసులు పాల్గొని మాట్లాడారు. కాలనీలో అభివృద్ధి ఎక్కడా లేదన్నారు. కనీసం రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థలు కూడా సరిగ్గా లేవని పేర్కొన్నారు.
మా యొక్క కాలనీ ఇప్పుడు విలీన గ్రామం అయినటువంటి పైడిపల్లిలోని రాఘవేంద్రనగర్ కాలనీ యందు మాకు ఇప్పటివరకు 10 సంవత్సరాలు విలీనమయ్యి కూడా 10 సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి డెవలప్మెంట్కు నోచుకొని కాలనీగా మిగిలిపోయింది మాది. మాకు సైడ్ డ్రైన్లు కానీ రోడ్లు కానీ మాకు ఇప్పటివరకు ఏ అధికారులు కానీ ఎవరు కానీ దాన్ని పట్టించుకున్నది లేదు. వర్షాకాలం వచ్చిందంటే రేపు ఒక్కొక్క మూర మూర లోతు బొందలు ఉంటాయి. మేము వీలైనంత వరకు మేము కాలనీ వాసులం తలిని అమౌంట్ ఇంటికి కొన్ని వేసుకొని కొన్ని రోడ్లు కొన్ని సైడ్ డ్రైన్లు ఇది మిషన్లతో తీసుకొని ఇబ్బంది పడడం జరుగుతున్నది. కాలనీలో ఎలాంటి సౌకర్యాలు లేవు. మాకు అధికారులు ఇప్పటికైనా స్పందించి మాకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి కాలనీ రోడ్లు కానీ ఒక రెండో నెంబర్ మాకు 10 రోడ్లు ఉన్నప్పటికీ మా కాలనీకి 10 రోడ్లు ఉన్నప్పటికీ రెండో నెంబర్ రోడ్లో ఒక రోడ్లో మాత్రమే సీసీ రోడ్ వేయడం జరిగింది. మిగతా 9 రోడ్లు మొత్తం గుంతలు లొందలతోటి ఇబ్బందిగా ఉంది.